Egg maida వాడకుండా చాలా ఫ్లఫీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ cake తయారు చేశాను. గోధుమ పిండితో ఓవెన్ కూడా అవసరం లేకుండానే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరటి పండ్లన్నీ బాగా పండిపోతే తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ cake ప్రిపేర్ చేసుకోండి. 4 పండినట్టు అరటి పండ్లను తీసుకొని ఇక్కడ నేను చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు దాకా చక్కెరను వేసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ప్లేస్లో గీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఫ్లేవర్ లేకుండా ఉండేది తీసుకుని బాగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు చూసుకోండి. అలా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత cake టిన్ని ఆయిల్ అప్లై చేసుకుని తర్వాత ఇలా గోధుమ పిండితో కానీ maida పిండితో కానీ కోట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత 1.5 కప్పు దాకా నేను ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను కంప్లీట్గా. మీకు హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు దాకా maida పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ దాకా baking soda, half table spoon దాకా వంట సోడా వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకొని కలుపుకోండి. తర్వాత దాల్చిన చెక్క పౌడర్ ఒక పించ్ ఆఫ్ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగా ఘాటుగా స్మెల్ వస్తుంది. తర్వాత 1/4 కప్పు మిల్క్ పౌడర్ వేసుకుని ఇవన్నీ బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని గోధుమ పిండి కలిపి ఈ cake బ్యాటర్లో వేసుకుంటున్నాను. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ బదులు చాకో చిప్స్ అట్లా అంటూ వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్సీ చేసుకొని మనము పక్కన ముందే కోట్ చేసి పెట్టుకున్న ఈ cake టిన్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా పోతాయి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. మీకు చాలా గట్టిగా అనిపిస్తే ఒక కొద్దిగా పాలు పోసుకొని కూడా మీరు బ్యాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత పైన నేను చిన్నగా కట్ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. అలాగే తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవి కేక్తో పాటు బేక్ అయ్యి తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తాయి. నేను 10 నిమిషాల ముందే ప్యాన్ని ప్రీహీట్ చేసుకుని ఇలా స్టాండ్ పెట్టుకుని వేడి చేసుకున్నాను. తర్వాత దీని మీద మనము cake టిన్ పెట్టి 30 to 40 minutes medium ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకున్నామంటే cake రెడీ అయిపోతుంది. ఒక నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పెట్టి చూస్తే ఇలా క్లీన్గా రావాలి. అలా వస్తే cake రెడీ అయిపోయినట్టే. మధ్యలో కూడా ఒకసారి గుచ్చి చూసుకోండి. ఒకవేళ ఇంకా కుక్ అవ్వకపోతే ఇంకా 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే cake అనేది రెడీ అయిపోతుంది. నాకు 40 మినిట్స్కి cake అనేది రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది. ఇంత బాగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది దించుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ వేసుకుని కూల్ డౌన్ చేసుకోండి. పూర్తిగా కూల్ అయిన తర్వాత చుట్టూ అంచుల్ని ఒక నైఫ్ తీసుకొని ఇలా లూజ్ చేసుకున్నారంటే ఈజీగా కూడా వచ్చేస్తుంది. చూడండి cake ఎంత బాగా రెడీ అయిందో. నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేశాను కాబట్టి కొంచెం కలర్ డార్క్గా వచ్చింది. మీరు maida పిండితో చేసుకుని ఇంత డార్క్ కాదు, చాలా ఫ్లఫీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి కేక్ని ట్రై చేశారా? ట్రై చేసింటే ట్రై చేసామని కమెంట్ చేయండి. ఇంతవరకు ఎప్పుడు చేయకుంటే చేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటే చాలా బాగా వచ్చింది. వీడియో ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా రోజులుగా అనుకుంటున్నాను cake చేయాలని బనానాస్తో. సో ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.